నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న టిక్ టాకర్కి ఎక్కువ, యూట్యూబ్కు తక్కువ. సో ఎంతైనా నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న. సో నాకు ప్రశ్న అన్నది పేరు అయితే తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. సో ముందుగా ప్రశ్న అన్న యోలో చాలామందికి తెలిసే ఉంటుంది. సో అయినా సరే నా ద్వారా నేను ఎలా పరిచయం చేస్తానో మీరు కూడా చూడండి. ఓన్లీ దళితుల్నే కాపాడే యోగుడు, Pawan Kalyan ని నిందించే నాదుడు, బీజేపీ హిందుత్వం సనాతన ధర్మం బత్తాయిలు అని పిలిచే యోగుడు మన శ్రీ ప్రశ్నన్న. సో ప్రశ్నకు బ్రాహ్మణులంటే, పండిత్వం అంటే, గుడ్లంటే నచ్చది. సో ప్రశ్నన్న గురించి ఇంకా డీప్గా తెలుసుకోవాలంటే ప్రశ్నకు ఒక చిన్న ప్రాబ్లం ఉన్నట్టుంది. ఓన్లీ తప్పు మాత్రమే కనబడుతుంది. మంచాడు ఎంత పాపం ఎంత మంచి అని, Pawan Kalyan ఎంత మంచి అని మంచి కనబడదు. Pawan Kalyan చెడు మాత్రమే కనబడుతుంది. అండ్ jaganmohan Reddy ఎంత చెడు అని అయినా సరే దాన్ని డంగడకని డక్కడకని డబ్బులు కొట్టుకుంటూనే ఉంటాడు. సో ఇది ప్రశ్నన్న. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్నన్న. అలాగే టిక్ టాకర్కి ఎక్కువ, యూట్యూబ్కు తక్కువ. ఇంకా మాట్లాడుకుందాం, ఇంకా ఉన్నాయి. మొన్ననే ఒక వీడియో ప్రశ్న ఛానల్లోనే ఒక ఇంటర్వ్యూ జరిగింది. చాలా వాళ్ళ టీము, వాళ్ళ ఇంటర్వ్యూ, వాళ్ళ అన్ని కథలు వాళ్ళే, అదొక ఇంటర్వ్యూ, అది మనం చూసినాం అన్నట్టు. సో అలా ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అన్న అంటే, నేను సద్ది పూసని, నేను మంచి పూసని అని ఎక్స్ప్రెషన్ ఇస్తుంది మనకు. ఎట్లా అంటే,
ycp మీద చాలా ఇష్యూస్ మాట్లాడాము. కాకపోతే అప్పుడున్న ఆడియన్స్ చాలా తక్కువ, మన వీడియోస్ టెన్యూర్ కూడా.
సో ఇలాంటి వీడియో చూసి మనం నేర్చుకోవాలి. మనం ఇవన్నీ నేర్చుకోవాలి. అన్న వీడియోలు చూసి మాత్రమే మీకు ఎలాంటి ఎడ్యుకేషన్లో ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్ ఇవన్నీ నేర్చుకోవాలి మనం. మనకు ఇచ్చే బయట ఎడ్యుకేషన్స్ కానీ, స్వామి వివేకానంద బుక్సే కానీ ఇవన్నీ వేస్ట్. ఇవన్నీ మనం ప్రశ్న అన్న దగ్గరనే నేర్చుకోవాలి మనం. సో ఇలాంటి మాటలన్నీ నేర్చుకోవాలి మనం. సో ఎలాంటి మాటలు నేర్చుకోవాలంటే Pawan Kalyan ని తొక్కేయడం నేర్చుకోవాలి, Jaganmohan Reddy ని లేవట్టడం నేర్చుకోవాలి, మంచితనాన్ని మొత్తం లేకుండా చేసుకుని నేర్చుకోవాలి. అసలు మంచితనమే అనేది మనకు కంటికి కనబడదు కదా, అది కనబడితే మంచి చెడు అనేది రెండు ఉండే మనకు తెలుస్తుంది. మనకు కనబడేది ఓన్లీ చెడు అంతే. మనం నేర్చుకోవాలి అన్నీ. ప్రశ్న చూసి, ప్రశ్న వీడియోలు చూసి మనం ఇవన్నీ నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మళ్ళీ నడవదు మనకు. లేదంటే ప్రశ్న మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ చెప్తాడు,
సంతకం పెట్టే పెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకుండా పోయి పెట్టకుండా పోతే పెట్టకుండా పోతే.
అన్నీ చెప్తాడు. మనం నేర్చుకోవాలి ఇవన్నీ.
అవును ప్రశ్న అన్న, ఇవన్నీ మనం నీ దగ్గర నేర్చుకుంటున్నా. నేనైతే నీ దగ్గరనే నేర్చుకుంటున్నా ఇవన్నీ. చాలా నీ వీడియోస్ అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ నేను ఇప్పుడు నీ దగ్గరనే నేర్చుకుంటున్నా. మనం ఎవరిని ఏ చూపుతో చూడాలి, ఎవరిని ఏ దృష్టితో చూడాలి, వాడి నుంచి మనం ఏం తీసుకోవాలనేది ప్రశ్న దగ్గర నేను ఇవ్వని దాకా నేర్చుకున్నా. సో ఇలా నేను నేర్చుకుంటున్నా. ప్రశ్న ఒక శిష్యుని నేను. సో ఎంతైనా నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న, టిక్ టాకర్కి ఎక్కువ, యూట్యూబ్కు తక్కువ నడుస్తుంది నీ ఛానల్, నీ ఇంటర్వ్యూలు, నీ అటు ఇటు కానీ మాటలు. నవ్వుతాడు ప్రశ్న అన్న, నవ్వు నాకు నచ్చుతుంది. ప్రశ్న అన్న, నీ స్మైల్కు నేను పెద్ద అభిమాని. నీ స్మైల్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ స్మైల్ అవ్వా అవ్వా అవ్వా, ఏ హీరో చేయలేడు, ఏ హీరోని చేయలేదు అలాంటి స్మైల్. అలాంటి స్మైల్ ప్రశ్న అన్న దగ్గరనే మాత్రమే ఉంటుంది. నిజమైన స్మైల్ అదా, డూప్లికేట్ ఇట్లా ఇట్లా నవ్వేది కాదు. ఈ శవాల ముంగట పోయి నవ్వుతారు చూడు, ఆ స్మైల్ కాదు. ప్రశ్న అన్న దగ్గర ఉండేది నిజమైన స్మైల్. ఈ ప్రాబ్లం ఎవరైనా ప్రాబ్లం ఉంది, ఆ చుట్టుపక్కల అందరు ఏడుస్తున్నారు, మనం నవ్వుతున్నాం, ఆ స్మైల్ కాదు. ప్రశ్న అన్న దగ్గర మంచి స్మైల్ ఉంటుంది. అది మనం అందరం నేర్చుకోవాలి. ఆ స్మైల్ చూసి మనం ఎవరైనా ప్రాబ్లంలు ఉంది అంటే వాళ్ళ దగ్గరికి పోయి మనం ఆ స్మైల్ ఇవ్వాలి. ప్రశ్న అన్న స్మైల్ మనం అక్కడ ఇవ్వాలి. అలాంటి స్మైల్ మనం నేర్చుకోవాలి. ఇలాంటి గుణాలు మనం నేర్చుకోవాలి ప్రశ్న అన్న దగ్గర. సో అన్నీ ఈ ఒక్క వీడియోలో మాట్లాడుకుంటే బాగున్నది ప్రశ్న అన్న కోసం. సో ఎంతైనా నా అభిమాన యూట్యూబర్ ప్రశ్న అన్నకు, టిక్ టాకర్కి ఎక్కువ, యూట్యూబ్కు తక్కువ. ప్రశ్న అన్న నువ్వంటే నాకు ఇష్టం. సో సరే, లాస్ట్గా ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్రశ్న అన్న నీకు కొంచెం కళ్ళు పాళ్ళతోని నీళ్ళతోని అనేది నీ యొక్క కళ్ళు కడుక్కొని, చెడునే కాకుండా మంచి అనేది ఒకటి ఉంటుంది తెలుసుకో, మంచి అనేది ఒకటి ఇంకోటి కూడా ఉంటుంది. స్వామి వివేకానంద అంటాడు, ఎంతో కొంత మంచి ఉంది కాబట్టి ఆ గ్రూప్ ఆ టీం అనేది ఒకటి ఉంటుందని స్వామి వివేకానంద చెప్తాడు. సో మంచి అనేది ఒకటి ఉంటుంది, దాన్ని కూడా ప్రచారం చేయి. చాలామంది ఉన్నారు, అందరూ నెగిటివే ఉన్నారు, మళ్ళీ నువ్వు నీ ఛానల్తో ఇంకా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నావు. సో కొంచెం మంచి కూడా స్ప్రెడ్ చేయి. సో ఇలాంటి ప్రశ్నలు, నీ యొక్క ప్రశ్నలు, సో నా యొక్క సమాధానం మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఏమనుకోకండి. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్నన్న, టిక్ టాకర్కి ఎక్కువ, యూట్యూబ్కు తక్కువ. ఓకే, ఉంటా మరి, మళ్ళీ కలుసుకుందాం ప్రశ్న అన్న. వెయిట్ చేస్తున్నా నీ వీడియో కోసం, వెయిట్ చేస్తున్నా, చూస్తున్నా నీ వీడియోస్ అన్నీ చాలా అభిమానంగా, చాలా ఆతృతంగా నీ వీడియోస్ అన్నీ చూస్తున్నా నేను, మంచి మంచి వీడియోస్. అండ్ నీకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను నా తరపు నుంచి ఏంటంటే, అన్న ఎవడైతే తప్పు చేస్తాడు చూడు, వాడే వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, నేను ఇది కాదు ఇది అని. సో ఎవడైతే రైట్గా మంచిగా చేసుకుంటూ అవుతుండు చూడు, వాడు ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇయ్యడు, వాడు చేసుకుంటానే పోతాడు. సరే మళ్ళీ మాట్లాడుకుందాం మనం, వస్తాయి మనం నడుస్తాయి నడుస్తూనే ఉంటాం. ఓకే, జై హింద్. నా అభిమాన యూట్యూబర్ ప్రశ్న అన్నకు జై శ్రీరామ్.